మనం ఎంత బాగుండాలంటే, మీరు అదు సినిమా చూశారు కదా, అన్నా మా బందరు వెళ్ళిపోదామన్నా అంటే ఏం చెప్తాడు? ఒరే నీకు కొవ్వు ఎక్కువైపోయి తెలియట్లేదు కానీరా నానా ఎమ్మెన్నార్ ఆపాలి ప్లీజ్, అక్కడ ఆపాలి శాండీ ప్లీజ్. ఒరే నీకు కొవ్వు ఎక్కువైపోయి తెలియట్లేదు కానీరా, బుల్లెట్ దిగి చాలాసేపు అయింది అంటే బుల్లెట్ దిగినా తెలియనంత బాగా వేశాడు. అలా పని చెయ్యాలి. మన ధర్మం నాశనం చేయడానికి వేరే వాళ్ళు బుర్ర వాడుతున్నారు, కర్ర వాడుతున్నారు, ధనాన్ని వాడుతున్నారు, అన్నీ వాడుతున్నారు. మనమే ఏమీ వాడట్లేదు. మన దగ్గర కరెంట్ ఉంది, మన దగ్గర కంటెంట్ ఉంది, వాడకపోతే ఉపకారం ఏముంది? వెలగపూడి లాంటి వారు ఎంత స్ట్రగుల్ అయినా వెలుగు ఎలా వస్తుంది? నాలాంటి వాళ్ళు ఎంత గొంతు చీల్చుకున్నా. అందుకని ఖచ్చితంగా బుద్ధి యుద్ధం చేయాలి తప్ప బుద్ధి లేని యుద్ధం చేయకూడదు. You got it my words? అర్థమవుతుంది కదా? బుద్ధి యుద్ధమే చెయ్యాలి. ఇంకా బాగా చెప్పాలంటే మరో ఉదాహరణ సినిమాల నుంచి ఎందుకు చెప్తున్నానంటే చాలా ఈజీగా కనెక్ట్ అవుతారు కాబట్టి. గెలవడం అంటే చంపడం కాదు, ఓడించడం. అవునా? అందరూ ఇప్పుడు ఈ ఎడారి మతస్థులకి లక్ష్యం ఏమిటి? ప్రపంచం అంతా మాదే ఉండాలి. కమ్యూనిస్టు సిద్ధాంతం ఏంటో తెలుసా? ఇదిగో ఈ వేళ్ళు సమానంగా ఉండాలంటాడు. సమానంగా ఉంటే అన్నం ఎలా తింటారా బుద్ధి లేని వేధ? అదే కమ్యూనిజం. అందుకే సంకనాగిపోయింది. అర్థమైందా? కమ్యూనిజం సంకనాగిపోయింది. వాడు కోట్ల మంది చంపాడు. రష్యాలో మావో కాకుండా ఇంకోటి ఎవడో ఉన్నాడు, లెనిన్. సో ఈ దరిద్రులు చాలామంది చంపారు. ద అంతకంటే దరిద్రం ఏంటంటే విజయవాడలో రోడ్డు పేరు Lenin road, Karl Marx road కదా. ప్రకాశం రోడ్డు ఉండాలి. త్యాగం చేసిన గొప్ప.